నిత్యావసరాలను ప్రజలకు అందుబాటులో ఉంచేందుకు ప్రభుత్వ లక్ష్యమని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. ధరలు పెరిగి ప్రజలకు భారంగా మారిన నిత్యావసరాలను ప్రజలకు అందుబాటులో ఉంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో సబ్సిడీపై సరుకులు విక్రయించే దుకాణాన్ని కాకినాడలో ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకునే క్రమంలో తొలుత పింఛన్ల పెంపు, ఉచిత ఇసుక విధానంతో పాటు సామాన్యులకు భారంగా ఉన్న నిత్యావసరాలను ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు తెలిపారు. నిత్యావసర సరుకులు ప్రజలకు అందుబాటులో ఉండేలా కూటమి ప్రభుత్వం అంచెలంచెలుగా రైతు బజార్ల ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేసిందన్నారు.
వస్తుంది. మొన్ననే చెప్పిన ప్రకారంగా పెన్షను 4,000 రూపాయలు ఇవ్వడం జరిగింది, ప్రారంభించుకున్నాం. అదేవిధంగా నిన్న కాక మొన్న ఉచిత ఇసుక ఏదైతే ఇస్తానన్నారో అది కూడా ప్రారంభించుకున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఏదైతే భారంగా మిగిలిందో నిత్యావసర వస్తువులు, దానిపైన కూడా కందిపప్పు కానీ బియ్యం కానీ ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో భారం అయింది, దాన్ని కూడా తగ్గిస్తామని చెప్పారు. ఆ విధంగానే చూసుకుంటే ఈ రోజున కందిపప్పు 180 రూపాయలు ఉండి కందిపప్పు ఈరోజు 160 రూపాయలకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడే ప్రారంభించాం, రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాం ఈరోజు. అదే గత ప్రభుత్వంలో సన్న బియ్యం ఇస్తానని చెప్పారు, కానీ సన్న బియ్యం ఇవ్వలేదు, ప్రజల్ని మోసం చేశారు. అలాంటి సన్న బియ్యం ఈరోజు మార్కెట్లో విలువ 55 రూపాయల 85 పైసలు ఉంటే దగ్గర 56 రూపాయలు ఉంటే 49 రూపాయలకి ఇస్తున్నాం ఈ రోజున. ఇప్పుడే ప్రారంభించాం, దగ్గర దగ్గర 7 రూపాయలు కలిసి వస్తుంది. అంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 15,000 ఆదాయింది ఉంటే 20,000 ఖర్చు అయింది. అంటే ఈ రోజున ప్రతి కుటుంబానికి 9,000 రూపాయల భారం అయింది ప్రతి కుటుంబానికి కూడా. ఆ భారం తగ్గించాలన్న ఆలోచనతో అంచులంచులుగా అన్నీ కూడా ఈరోజు రైతు బజార్లో పెట్టి ఈరోజు ప్రజలకు అందుబాటులో ఈ ధరలు తీసుకురావడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే రైతు బజార్లు పెట్టాం. అలాంటి రైతు బజార్ని చాలా మంది ప్రజలు రైతు బజార్కి వచ్చి కొనుక్కునే అలవాటు పడ్డారు. రేట్లు తక్కువ ఉండడం, రైతు బజార్లో రైతులే స్వయంగా వచ్చి అమ్ముకోవడం, ఆ రైతులు బాగున్నారండి. అదేవిధంగా కొనుక్కుని ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు కూడా సంతోషించారు రైతు బజార్లు పెట్టిన తర్వాత. మేము పెట్టిన రైతు బజార్లు తప్పండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రైతు బజార్ కూడా పెట్టలేదండి ఎక్స్ట్రా. అయితే ఈ రోజున మళ్ళీ రైతు బజార్లు జనాభా ప్రాతిపదిక మీద జనాభా ఎక్కువ ఉన్న ప్రాంతాలు కూడా రైతు బజార్లు ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వం అందించే కందిపప్పు కానీ బియ్యం కానీ రైతులకి రైతుల బజార్లో పెట్టుకునే అవకాశాలు కల్పించి ప్రజలకి మేలు జరిగే విధంగా ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాను.